వాటికి ఎగరడం నేర్పించాలి. ఎందుకు? ఆ యొక్క గద్ద పిల్లలు ఆ యొక్క నెస్ట్లో ఉండేందుకు పుట్టలేదు, ఆకాశంలో ఎగిరేందుకు పుట్టే కదా, పక్షిరాజు అయ్యేందుకు పుట్టే. అందుకని తల్లే ఏం చేస్తుందంటే ఆ యొక్క గూడు మీదకి వెళ్ళి ఎగురుతుందంట. తన యొక్క రెక్కల్ని బట్టి గాలిని సృష్టిస్తున్నప్పుడు ఆ యొక్క గాలి ఏమవుతుందంటే ఆ గాలికి ఆ యొక్క ఆకులు, ఆ ఫెదర్స్ అన్నిటి కూడా ఎగిరిపోతాయంట. అప్పుడు ఆ యొక్క గూడు ముళ్ళులతో కదా కట్టేది, ఆ ముళ్ళులు గుచ్చడం మొదలవుతుందంట. అప్పుడు పిల్లలు ఏడుస్తాయంట. ఆ పిల్లల్ని తీసుకొని తన రెక్కల మీద మోస్తుందంట. అలా మోస్తూ మోస్తూ విడిచిపెట్టేస్తుందంట. అవి పడిపోతాయంట. చివరిగా నేలకి ఇంకా అవ్వట్లేదు, వాళ్ళ వాటి యొక్క వింగ్స్ అనేటివి యాక్టివేట్ అవ్వలేదు, వాటికి రెక్కలు ఎగిరేందుకు సహకరించడం లేదన్న సమయంలో వాటికి ఏదన్నా హాని కలగక ముందే తల్లి వచ్చి వాటిని పట్టుకుంటుందంట.